హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ రోజు నుండి కరెంట్ అఫైర్కి సంబంధించినటువంటి డైలీ 6 PMకి మీకు వీడియో అనేది అప్లోడ్ చేయబడుతుంది. డైలీ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అన్ని రకాల కరెంట్ అఫైర్స్ అన్నింటినీ ఒకే దగ్గర క్వశ్చన్ రూపంలో చేసి మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాము. ఇక్కడ మీకు డైలీ న్యూస్ పేపర్ మనము ఒకటి చదువుతాం కావచ్చు, ఎక్కువ అంటే రెండు న్యూస్ పేపర్లు చదువుతాం. కానీ ఇక్కడ నేను అన్ని రకాల న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అన్నిటినీ మీకు ఒకే దగ్గర చేసి అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ యొక్క కరెంట్ అఫైర్స్ డైలీ మీకు 6 PMకి మీకు అందుబాటులో ఉంటాయి మన యొక్క యూట్యూబ్లో. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించండి. ఈ కరెంట్ అఫైర్స్ అనేది డిఎస్సికి, అదేవిధంగా గ్రూప్స్కి, గ్రూప్ 2, గ్రూప్ 3 కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 4, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, కానిస్టేబుల్ పోస్టులకు, ఇలా ప్రతి ఒక్క ఉద్యోగానికి కరెంట్ అఫైర్స్ అనేది తప్పకుండా ప్రశ్నలు అనేటివి ఉంటాయి. రైట్, ఈ కరెంట్ అఫైర్స్ని ఎలా చదవాలి అంటే మనం డైలీది ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది ఉండాలి. డైలీది డైలీ చదువుకుంటూ వెళ్ళిపోవాలి. దీనికోసం సపరేట్గా గంట ఎగ్జామ్ టైంలోనే 2-3 గంటలు 2-3 రోజులు చదువుతా అంటే ఇది సాధ్యం కానిది. కాబట్టి మనం ప్రిపరేషన్ జాబ్ క్యాలెండర్ ఉంది. సో దానికి అనుగుణంగా మనం డైలీ ఎట్లాగో ఒక న్యూస్ పేపర్ చదువుతాం. అదేవిధంగా అన్ని రకాల న్యూస్ పేపర్లు వచ్చినటువంటిది నేను మీకు అందిస్తాను ఈవినింగ్ 6 PMకి. ఒక 5 to 10 minutes అండి, ఎక్కువ సేపు కూడా చెప్పను నేను. 5 మినిట్స్ లేదా 10 మినిట్స్లో కంప్లీట్ చేసిస్తాను. సో ముఖ్యమైన అంశాలని వివరణతోటి మనం చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు చూసే ప్రయత్నం చేయండి. మీ యొక్క సపోర్ట్ని ఇద్దామనుకుంటే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. రైట్, ఇక్కడ రెండో విషయం ఒకటి ఏంటంటే నేను చెప్పేది, మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. దాంతోపాటు ఇప్పుడు ఆర్ఆర్బికి సంబంధించినటువంటి నోట్స్ కూడా నేను తొందరలోనే మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. ఎందుకంటే ఆర్ఆర్బి నోటిఫికేషన్ వచ్చింది. సో దానికి సంబంధించినటువంటి నోట్స్ ఏదైతే ఉందో అది మీకు తొందరలోనే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. నెక్స్ట్ ఇక మిగతా ఏ కాంపిటీషన్కి సంబంధించినటువంటి నోట్స్ అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం మిత్రమా. మీరు సపోర్ట్ చేద్దామనుకుంటే లైక్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ ఈ విధంగా మనము డైలీ కరెంట్ అఫైర్స్ని చూసుకుందాం. ఎందుకంటే డిఎస్సి ఎగ్జామ్ అయి కూడా చాలా రోజులు అవుతుంది, మరి మన టైం వేస్ట్ కూడా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో సో ఈ వీడియో నేను ఈ రోజు నుండి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి తప్పకుండా. కొత్తగా చూస్తున్న మిత్రులు మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. రైట్, ఇక మొదటి ప్రశ్న చూసుకున్నట్లయితే ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్స్ని మనం వీక్లీ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలని కొన్నింటిని మనము ఈరోజు వీడియోలో ఒక 5 to 10 మినిట్స్లో కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. రైట్, ఇక్కడ చూడండి, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విశ్వశాంతి బుద్ధ విహార్ను ఎక్కడ ప్రారంభించారు? రైట్, రాష్ట్రపతి గారు వెళ్ళారు, వెళ్ళి స్టార్ట్ చేయడం జరిగింది. రైట్, మీకు రాష్ట్రపతి చూసుకున్నట్లయితే రాష్ట్రపతి ఆ సైడ్కు మనకు చూసుకున్నట్లయితే మహారాష్ట్ర సీఎం కూడా కనిపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎక్కడ స్టార్ట్ చేశారు అంటే మహారాష్ట్రలో స్టార్ట్ చేశారు, గుర్తుంచుకోండి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు విశ్వశాంతి బుద్ధ విహార్ను ఎక్కడ ప్రారంభించారంటే మహారాష్ట్రలో ప్రారంభించారు. మరి మహారాష్ట్రలో ఎక్కడ ప్రారంభించారనే విషయాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే మనము ఎక్కడంటే లాథూర్ జిల్లాలోని, ఇక్కడ లాథూర్ జిల్లాలోని ఈ ఉద్దీర్ అనే గ్రామంలో ఈ ఉద్గీర్ అనే నూతనంగా నిర్మించినటువంటి ఉద్గీర్లో నూతనంగా నిర్మించినటువంటి ఈ బుద్ధ విహార్ని మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఓపెన్ చేయడం అనేది, ప్రారంభించడం అనేది జరిగింది. రైట్, ఇక్కడ ఉద్గీర్లో కొత్తగా ప్రారంభించిన బుద్ధ విహార్ ఎలా ఉంది అంటే ఈ కర్ణాటకలో ఉన్నటువంటి కలబురగిలోని బుద్ధ విహార్ను పోలి ఉంటుంది. సో కర్ణాటకలో ఒక బుద్ధ విహార్ ఉంది. సో దాని పేరు ఏంటంటే కలబురగి అని ఉంటుంది. కలబురగి బుద్ధ విహార్కు ప్రతిరూపంగా ఈ యొక్క మహారాష్ట్రలో అంటే మొన్న ప్రారంభించినటువంటి ఇవి బుద్ధ విహార్ అనేది ఉంటుంది. రైట్, ఈ విశ్వశాంతి బుద్ధ విహారు 15 హెక్టార్లలో విస్తరించి ఉంది. గమనించే ప్రయత్నం అయితే చేయండి. రెండో ప్రశ్న ఒకసారి మనం చూసుకున్నట్లయితే Paris 2024 Para Olympics భారతీయ క్లబ్ త్రోయర్ ధరంబీర్ ఏ అవార్డును గెలుచుకున్నారు? రైట్, మనకు మొన్న ఆల్రెడీ పారా ఒలింపిక్స్ జరిగాయి. సో ఏ పథకాన్ని సాధించారంటే ధరంబీర్ గారు బంగారం పథకాన్ని, గోల్డ్ మెడల్ని సాధించడం అనేది జరిగింది. మరి దేంట్లో ఏ యొక్క విభాగంలో అందుకున్నారంటే సో ఈ పారా ఒలింపిక్స్ స్వర్ణం గెలిచిన భారత క్లబ్ త్రోయర్ ధరంబీర్ అనే అతను ఆసియా రికార్డును కూడా బద్దలు చేయడం అనేది జరిగింది. గమనించే ప్రయత్నం చేయండి. స్వదేశానికి చెందినటువంటి ప్రణవ్ సుర్మా, స్వదేశానికి చెందినటువంటి ఎవరు? ప్రణవ్ సుర్మా. ప్రణవ్ సుర్మా అనే అతను ఏం చేశారంటే రజత పథకాన్ని కూడా గెలుచుకున్నాడు. పురుషుల F51 ఈవెంట్లో ధరంబీర్ ఈ పథకాన్ని సాధించాడు. దీంట్లో పురుషుల F51 ఈవెంట్లో ధరంబీర్ అనే అతను ఈ వెండి బంగారం పథకాన్ని సాధించడం అనేది జరిగింది. ధరంబీర్ తన ఐదో ప్రయత్నంలో 34.92, 34.92 మీటర్ల క్లబ్ను విసిరి అతను స్వర్ణం అనేది సాధించాడు. గమనించే ప్రయత్నం చేయండి. సో ఈ త్రోయర్ క్లబ్లో, క్లబ్ త్రోయర్లో, క్లబ్ అనే ఆటలో ఈ యొక్క వ్యక్తి మన ధరంబీర్ అనే వ్యక్తి బంగారం పథకం సాధించాడు. ఐదో ప్రయత్నంలో 34.92 మీటర్లు క్లబ్లు విసిరి స్వర్ణం అనేది స్వాధీనం చేసుకున్నాడు. గమనించే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ ఇక్కడ మూడవది ఒకసారి చూసుకున్నట్లయితే ఇంగ్లీష్ ఛానల్ను ఒంటరిగా ఈదుతున్న భారతీయుడు ఎవరు? ఇక్కడ ఇంగ్లీష్ ఛానల్ అంటే అదేదో ఛానల్ పేరు కాదు, అదేదో ఇంగ్లీష్ న్యూస్ ఛానల్ కాదండి, ఇది ఒక అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్నటువంటి జలసంధి పేరే ఇంగ్లీష్ ఛానల్. సో దీన్ని ఈదినటువంటి వ్యక్తి ఎవరు అంటే, భారతీయుడు ఎవరు అంటే సిద్ధార్థ అగర్వాల్ గారు దీన్ని ఈదడం అనేది జరిగింది. ఇతను బెంగళూరుకి చెందినటువంటి వ్యక్తి. ఈ సిద్ధార్థ అగర్వాల్ ఇక్కడ ఏ నగరానికి చెందిన వ్యక్తి అంటే బెంగళూరు నగరానికి చెందినటువంటి వ్యక్తి. ఇంగ్లీష్ ఛానల్ని ఒంటరిగా ఈత కొట్టిన అతిపెద్ద వయస్కుడు. ఇంగ్లీష్ ఛానల్ని ఈత కొట్టినటువంటి, ఆ యొక్క జలసంధిని ఈత కొట్టినటువంటి అతిపెద్ద వయస్కుడు మన సిద్ధార్థ అగర్వాల్ గారు. సో ఇతని యొక్క వయసు చూసుకున్నట్లయితే 49 సంవత్సరాల వయసులో ఈ యొక్క రికార్డ్ని అతను నెలకొల్పడం జరిగింది, ఈ జలసంధిని ఇది. సో ఎన్ని నిమిషాల్లో ఈదాడు అంటే 15 గంటల 6 నిమిషాలు, 15 గంటల 6 నిమిషాలలో ఈ అట్లాంటిక్ జలసంధిని ఈదడం అనేది జరిగింది. మొత్తం 42 కిలోమీటర్లు, 42 కిలోమీటర్లు ఈ పెద్ద వయసు 49 సంవత్సరాలు ఉన్న సిద్ధార్థ అగర్వాల్ 42 కిలోమీటర్లను 15 గంటల 6 నిమిషాలలో అతను ఈత కొట్టడం జరిగింది. 2018లో శ్రీకాంత్ విశ్వనాథన్ నెలకొల్పిన రికార్డును అధిగమించాడు. 2018లో శ్రీకాంత్ విశ్వకర్మ శ్రీకాంత్ విశ్వనాథన్ నెలకొల్పినటువంటి రికార్డును అధిగమించడం జరిగింది ఈ యొక్క సిద్ధార్థ అగర్వాల్. సో ఈ ఇంగ్లీష్ ఛానల్ అనే జలసంధి పేరు అట్లాంటిక్ మహాసముద్రంలో ఉంది, గమనించే ప్రయత్నం చేయండి. రైట్, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ రాష్ట్రంలో ఎన్ని ఫుట్బాల్ స్టేడియంలను నిర్మిస్తామని ప్రకటించారు అంటే మొత్తం 18 ఫుట్బాల్ స్టేడియం నిర్మిస్తామని ప్రకటించడం జరిగింది, గమనించండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ T20 cricket చరిత్రలో అత్యధిక పరుగులు, పవర్ ప్లేలో అత్యధిక పరుగులు సాధించినటువంటి దేశం ఏది అని ప్రశ్న ఇక్కడ. సో అత్యధిక పరుగులు అనేది ఆ క్వశ్చన్లో మిస్ అయింది, గమనించే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ T20 cricket చరిత్రలోనే పవర్ ప్లేలో అత్యధిక రన్స్, అత్యధిక పరుగులు సాధించినటువంటి దేశం ఏది అంటే ఆస్ట్రేలియా జట్టు అనేది అత్యధిక పరుగులు సాధించడం జరిగింది, గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ ఆస్ట్రేలియా ఏం చేసిందంటే తొలి 6 ఓవర్లు ఉంటాయి కదా పవర్ ప్లే, సో దాంట్లో 113 రన్స్ అనేది చేయడం అనేది జరిగింది ఈ యొక్క T20 world కప్లో పవర్ ప్లేలో. సో వీరు స్కాట్లాండ్తో జరిగింది ఆ మ్యాచ్. స్కాట్లాండ్ దేశంతో జరిగినటువంటి మ్యాచ్లో ఆస్ట్రేలియా వారు 6 ఓవర్లలో 113 పరుగులు అనేది చేయడం జరిగింది, గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు జల్ సంచయ్ జన్ భగీదారి కార్యక్రమాన్ని ఏ నగరంలో ప్రారంభించారు? సో ఇక్కడ చూసుకున్నట్లయితే మన మోదీ గారు సూరత్లో ఈ యొక్క స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. జల్ సంచయ్ జన్ భగీదారి కార్యక్రమాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు అంటే మన పిఎం గారు సూరత్లో ప్రారంభించడం అనేది జరిగింది. రైట్, దీని యొక్క ఉద్దేశం ఏంటి అంటే సో గుజరాత్లోని సూరత్ జల్ సంచయ్ జన్ భగీదారి కార్యక్రమం మన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మన మోదీ గారు ప్రారంభించడం జరిగింది. సో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వర్చువల్గా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. రైట్, ఇక్కడ ఈ చొరవ కింద సహజ భాగస్వామ్యంతో రాష్ట్ర వ్యాప్తంగా 24,800 వర్షపు నీటి నిల్వ నిర్మాణాలు నిర్మిస్తారు. ఈ యొక్క జల్ సంచయ్ జన్ భగీదారి కార్యక్రమంలో 24,800 వర్షపు నీటి నిల్వ నిర్మాణాలు కట్టడమే దీని యొక్క ఉద్దేశం, ఈ యొక్క జల్ సంచయ్ భగీదారి యొక్క కార్యక్రమం. రైట్, ఇక్కడ ఎక్కడ ప్రారంభించారంటే సూరత్ అని గుర్తుంచుకోండి. గుజరాత్, మోదీ గారిది గుజరాత్ కాబట్టి సూరత్, అదే విధంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ ఇక్కడ టైమ్ మ్యాగజైన్ ఏఐలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్లో అత్యంత ప్రభావవంతమైన వ్యక్తుల జాబితాలో ఏ కేంద్ర మంత్రిని చేర్చారు? రైట్, ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి అశ్విని వైష్ణవి గారిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్లో అత్యంత ప్రభావవంతమైన వ్యక్తుల జాబితాలో మన అశ్విన్ వైష్ణవ్ మంత్రి గారిని చేర్చడం అనేది జరిగింది. సో ఇక్కడ టైమ్ మ్యాగజైన్ యొక్క ఏఐ 2024లో అత్యంత ప్రభావవంతమైన వ్యక్తుల జాబితాలో కేంద్ర ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అయినటువంటి మంత్రి అశ్విని వైష్ణవ్ గారు చేర్చబడ్డారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్లో భారతదేశంలో ప్రధాన పాత్ర పోషించింది. ఈ జాబితాలో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు ఒక నటుడు కూడా ఉన్నారు. ఆ నటుడు అనిల్ కపూర్. అనిల్ కపూర్ కూడా ఈ యొక్క జాబితాలో ఉన్నారు, గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇటీవలే ఏ రాష్ట్ర ప్రభుత్వం పోలీసు బలగాల మహిళలకు 33% రిజర్వేషన్లు ప్రకటించింది? రైట్, ఇక్కడ రాజస్థాన్ రాష్ట్రము ఇటీవలే పోలీస్ రిక్రూట్మెంట్లో మహిళలకు 33% రిజర్వేషన్ను ప్రకటించడం అనేది జరిగింది, గమనించండి, రాజస్థాన్ రాష్ట్రం. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే నెక్స్ట్ ఇక్కడ రాజస్థాన్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. ఇక్కడ ఏంటంటే రాజస్థాన్ ముఖ్యమంత్రి అయినటువంటి భజన్ లాల్ శర్మ, రాజస్థాన్ ముఖ్యమంత్రి ఎవరు, సీఎం ఎవరు, భజన్ లాల్ శర్మ గారు అధ్యక్షతన జరిగిన రాజస్థాన్ కేబినెట్ సమావేశం పోలీస్ శాఖలో మహిళలకు 33% రిజర్వేషన్లు మరియు పెన్షనర్లకు 5% అదనపు భత్యాన్ని ఆమోదించింది. ఇక్కడ 3150 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టు కోసం భూ కేటాయింపు ప్రతిపాదన కూడా సమావేశంలో ఆమోదం తెలిపారు కేబినెట్ మీటింగ్లో. రైట్, ఇక్కడ 33% మాత్రం పోలీసుల రిక్రూట్మెంట్లో ఏ రాష్ట్రం 33% రిజర్వేషన్ కల్పించింది అంటే ఇటీవలే బీహార్ రాష్ట్ర, సారీ, రాజస్థాన్ రాష్ట్రం, గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ ముఖ్యమైన ఒక కరెంట్ అఫైర్స్ ఉంది, గమనించండి. కపిల్ పర్మార్ ఏ క్రీడలో పారా ఒలింపిక్స్ పతకాన్ని గెలుచుకుని మొదటి భారతీయ అథ్లెటిక్ అయ్యాడు? పారా ఒలింపిక్స్లో పతకాన్ని గెలుచుకున్న మొదటి భారతీయుడు అయ్యారు. ఏ ఆటలు అంటే జూడో ఆట. జూడో ఆట అంటే సో ఈ విధంగా ఆడతారు, మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఇతనే మన కపిల్ పర్మార్. ఇతని యొక్క పారిస్ ఒలింపిక్ పారా ఒలింపిక్స్లో జూడోలో దేశానికి కాంస్య పథకం తెచ్చి భారతీయ అథ్లెటిక్ ఎవరు అంటే మన యొక్క పారా కపిల్ పర్మార్. ఇతను ఏ ఆట అంటే జూడో ఆటలో ఈ యొక్క పథకాన్ని సాధించి అథ్లెటిక్ అయ్యారు, మొదటి అథ్లెటిక్ అయ్యారు. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే 2024లో ఇతను ఈ పారా పారా కపిల్ పర్ సారీ ఈ పారా అథ్లెటిక్లో కపిల్ పర్మార్ చరిత్ర సృష్టించారు. J1 class ఈవెంట్లో 24 ఏళ్ల భారత్ జూడోకు 10-0తో కాంస్య పథకాన్ని గెలుచుకున్నాడు. దీంతో పారా ఒలింపిక్స్లో పథకం సాధించిన తొలి భారత అథ్లెటిక్గా ఈ కపిల్ పర్మార్ గారు రికార్డు సృష్టించడం అనేది జరిగింది. రైట్, ఏ ఆటలో తొలి భారత అథ్లెటిక్గా కపిల్ పర్మార్ నిలిచడం జరిగింది? సో ఏ ఆటలో అంటే జూడో ఆటలో అతను గెలిచి కాంస్య పథకం అనేది సాధించడం జరిగింది. గమనించే ప్రయత్నం చేయండి. సో ఇతనే మన కపిల్ పర్మార్ యొక్క ఫోటో. సో ఈ విధంగా ఉంటుంది జూడో ఆట, గమనించే ప్రయత్నం చేయండి. మీరు ఒక విషయాన్ని గమనించండి. సో ఇది అయిపోయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో పెడతాను. సో దాన్ని మీరు ఈజీగా మళ్ళీ ఒకసారి రివిజన్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ U20 ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో బంగారు పథకం సాధించిన భారతీయ మహిళా రెజ్లర్ ఎవరు? సో భారతీయ మహిళా రెజ్లర్ ఎవరు అంటే జ్యోతి బెర్వాల్. ఈ జ్యోతి బెర్వాల్ గారు U20 ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో బంగారు పథకం గోల్డ్ మెడల్ సాధించినటువంటి భారతీయ మహిళా రెజ్లర్ జ్యోతి బెర్వాల్. సో ఇతము రెజ్లింగ్లో స్పెయిన్ దేశంలోని రెజ్లింగ్లో స్పెయిన్లోని పోంటివేద్రాలో జరిగిన U20, ఇది U20 ఎక్కడ జరిగింది? ప్రపంచ U20. So ఇక్కడ స్పెయిన్లోని పొంటేవెద్రాలో ఈ యొక్క ఛాంపియన్షిప్ అనేది జరిగింది. సో అక్కడ ఈ U20 ప్రపంచ ఛాంపియన్షిప్లో మహిళల యొక్క 76 కిలోలకు సంబంధించినటువంటి ఫ్రీస్టైల్ విభాగంలో భారత రెజ్లర్ జ్యోతి బెర్వాల్ బంగారు పతకాన్ని సాధించారు. ఉక్రెయిన్ క్రీడాకారిణి అయినటువంటి ఒర్లివిచ్కు ఒక్క పాయింట్ కూడా సాధించే అవకాశం ఇవ్వకుండా ఫైనల్లో జ్యోతి విజయం అనేది సాధించింది. గమనించే ప్రయత్నం చేయండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే U20 ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగింది? స్పెయిన్లోని పోంటెవెద్రాలో జరిగింది. సో ఇక్కడ 76 కిలోల ఫ్రీస్టైల్ విభాగంలో మనం ముఖ్యంగా ఉక్రెయిన్ క్రీడాకారునికి ఒక్క పాయింట్ రాకుండా కూడా ఈమె ఆ యొక్క మెడల్ని సాధించడం అనేది జరిగింది. గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇవి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ నేను మీకు అందిస్తున్నాను. డైలీ ఇట్లా ఒక 10 క్వశ్చన్స్ చేసి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. డైలీ 10 10 అన్న మీకు ఎగ్జామ్ వరకు ఒక 1000 2000 number of current affairs మీకు అందుబాటులో ఉంటాయి. సో ఈ పీడిఎఫ్ కూడా ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి మిత్రమా. మీకు మరిన్ని పీడిఎఫ్ నోట్సులు, మరిన్ని నోట్సులు మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం నేను చేస్తాము. మీ Zafar Education ఛానల్ మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటుంది. మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ని లైక్ చేసి మన యొక్క మిత్రులకు, మీ యొక్క మిత్రుల కన్నా షేర్ చేసి, మీ యొక్క తెలిసినటువంటి గ్రూపులన్నా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.